టీఎస్ సెట్ ట్వంటీ ట్వంటీ ఫోర్కి సంబంధించి సో ఈ యొక్క టీఎస్ సెట్ ఎగ్జామినేషన్ యొక్క అడ్మిట్ కార్డ్ లేదా హాల్ టికెట్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి అనే టాపిక్ గురించి వీడియోలో మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. Welcome to the Masters Education. నేను మీ సత్య. ప్రజెంట్ వచ్చేసి మనం T S SET twenty twenty four యొక్క అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాం. అండ్ ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. వన్స్ మీరు లింక్ అనేది ఓపెన్ చేసినట్టయితే మన యొక్క సిస్టమ్ స్క్రీన్ కానీ మొబైల్ స్క్రీన్ కానీ ఈ విధంగా అయితే డిస్ప్లే అవుతుంది. అండ్ మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు, లాగిన్ ఫర్ అడ్మిట్ కార్డ్ అని అయితే ఉంటుంది. సో మీరు మీ యొక్క డీటెయిల్స్ ద్వారా లాగిన్ అయ్యి మీకు సంబంధించి ఈ యొక్క T S SET twenty twenty four యొక్క హాల్ టికెట్ లేదా అడ్మిట్ కార్డ్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. వన్స్ మనం డౌన్లోడ్ చేసుకున్నాక దాంట్లో మన ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. సో మీరు మీ యొక్క హాల్ టికెట్ లేదా అడ్మిట్ కార్డ్ డౌన్లోడ్ చేసుకోవడానికి ఇక్కడ మీ యొక్క అప్లికేషన్ నెంబర్, మీరు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అప్పుడు ఇచ్చిన పాస్వర్డ్, తర్వాత మనకి ఈ విధంగా సెక్యూరిటీ క్యాప్చా అయితే మనకు డిస్ప్లే అవుతుంది. ఆ క్యాప్చా అనేది ఇక్కడ ఎంటర్ చేసి సబ్మిట్ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మనం సబ్మిట్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో క్యాండిడేట్ యొక్క ప్రొఫైల్ అయితే డిస్ప్లే అవుతుంది. అండ్ దాంట్లోకి వెళ్ళి మనం మనకు సంబంధించిన అడ్మిట్ కార్డ్ అయితే డౌన్లోడ్ చేసుకోవాలి. ఇన్ కేస్ మీకు మీకు సంబంధించిన అప్లికేషన్ నెంబర్ మర్చిపోయినా, పాస్వర్డ్ మర్చిపోయినా ఇక్కడ మనకు ఫర్గాట్ అంటూ రికవరీ ఆప్షన్స్ అయితే ఉంటాయి. వాటి ద్వారా మీరు మీ యొక్క అప్లికేషన్ నెంబర్ని, పాస్వర్డ్ని రికవరీ చేసుకోవచ్చు. అండ్ ఆ తర్వాత డీటెయిల్స్ అనేది కన్ఫర్మ్ చేసుకొని సబ్మిట్ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ ఈ విధంగా మనకు సంబంధించిన hall ticket number and password, తర్వాత వచ్చేసి మన యొక్క సెక్యూరిటీ క్యాప్చా అనేది అక్కడ కన్ఫర్మ్ చేసుకొని సబ్మిట్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ టాబ్లో ఈ విధంగా క్యాండిడేట్కి సంబంధించి welcome అనే ఇన్ఫర్మేషన్ ఉంటుంది. క్యాండిడేట్ యొక్క అప్లికేషన్ నెంబర్ అనేది ఉంటుంది. అండ్ తర్వాత మనం మన యొక్క అడ్మిట్ కార్డ్ డౌన్లోడ్ చేసుకోవడానికి ఇక్కడ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది, కొత్తగా బ్లింక్ అవుతుంది. Click here to print download your T S SET twenty twenty four admit card అనేది ఉంటుంది. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ ఈ విధంగా మనకు click here to download print admit card పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ టాబ్లో ఈ విధంగా మన యొక్క హాల్ టికెట్ ప్రివ్యూ అయితే డిస్ప్లే అవుతుంది. మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. హాల్ టికెట్ అంటూ తెలంగాణ స్టేట్ ఎలిజిబిలిటీ టెస్ట్ అంటూ దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంటుంది. తర్వాత మీ యొక్క హాల్ టికెట్కి సంబంధించిన నెంబర్ ఉంటుంది. తర్వాత name of the candidate, father name, mother name, gender, so me other information అయితే ఉంటుంది. ఈ థింగ్స్ అనేది మీరు క్లియర్గా వెరిఫై చేసుకోవాలి. తర్వాత మీకు ఎగ్జామినేషన్ సెంటర్ అనేది ఇక్కడ డిస్ప్లే అవుతుంది. సో మీకు ఏ ప్లేస్లో అయితే ఎగ్జామినేషన్ సెంటర్ ఉంటుందో ఆ సెంటర్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంటుంది. తర్వాత ఆ యొక్క సెంటర్కి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఉంటుంది. సో ఇక్కడ మనం క్లియర్గా చూడొచ్చు, మోక్షిత్ కంప్యూటర్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అండ్ మీకు ఎగ్జామ్ అనేది ఏ డేట్లో అయితే ఉంటుందో ఆ డేట్ కూడా ఇస్తారు. ఇక్కడ మనకు ట్వెల్త్ డేట్ అయితే ఎగ్జామ్ ఉంది. అండ్ దానికి సంబంధించిన టైమింగ్స్ వచ్చేసి నైన్ ఏఎం నుంచి ట్వెల్వ్ నూన్ వరకు అయితే మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. తర్వాత మనకి ఇక్కడ రైట్ సైడ్ కార్నర్లో మీ యొక్క ఫోటో, మీ యొక్క సిగ్నేచర్ కూడా డిస్ప్లే అవుతాయి. ఈచ్ అండ్ ఎవ్రీ థింగ్స్ అయితే మీరు వెరిఫై చేసుకోవాలి. అండ్ ఆ తర్వాత మనం స్క్రోల్ చేసినట్టయితే కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే ఉంటాయి. దీనికి సంబంధించి ఎగ్జామినేషన్కి మీరు ఏ విధంగా వెళ్ళాలి, మీతో పాటు ఏమేమి తీసుకెళ్ళాలనేది. సో ఇన్స్ట్రక్షన్స్ అయితే మీరు కేర్ఫుల్గా రీడ్ చేయాల్సి ఉంటుంది. ఎస్పెషల్లీ మీరు ఎగ్జామ్ ఖాళీ వెళ్ళేటప్పుడు మీతో పాటు ఒక హాల్ టికెట్ ప్రింట్ అనేది తీసుకెళ్ళాలి. అండ్ తర్వాత వచ్చేసి మీరు ఒక వ్యాలిడ్ ఐడి ప్రూఫ్ అనేది తీసుకెళ్ళాలి, లైక్ ఆధార్ కార్డ్ కానీ, ఓటర్ ఐడి కానీ, పాన్ కార్డ్ కానీ. తర్వాత ఒక పెన్ అయితే మీరు తీసుకెళ్ళాలి. ఈ త్రీ థింగ్స్ అయితే మ్యాండేటరీ మీతో పాటు. అండ్ ఆ తర్వాత మనకి ఇక్కడ ప్రింట్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీ యొక్క హాల్ టికెట్ అయితే డౌన్లోడ్ చేసుకోవాలి. సో ఈ విధంగా మనం ప్రింట్ ఆప్షన్ పైన క్లిక్ చేసి మన యొక్క హాల్ టికెట్ అయితే ప్రింట్ తీసి పెట్టుకోవాలి.
సో మీరు మొబైల్ యూజ్ చేస్తున్నట్టయితే పీడిఎఫ్ ఫార్మాట్లో సేవ్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ సిస్టమ్ యూజ్ చేస్తున్నట్టయితే ప్రింట్ తీసేసుకొని మీరు హార్డ్ కాపీ అయితే సేవ్ చేసుకోవచ్చు. ఇది ప్రజెంట్ మనకు సంబంధించి టీఎస్ సెట్ యొక్క అడ్మిట్ కార్డ్ లేదా హాల్ టికెట్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనే డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే. సో ఈ విధంగా మీకు సంబంధించిన హాల్ టికెట్ అయితే మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఇన్ కేస్ మీకు హాల్ టికెట్ డౌన్లోడ్ విషయంలో ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కూడా మీరు డైరెక్ట్గా మనం ఇన్స్టాగ్రామ్ ద్వారా కానీ మొబైల్ ద్వారా కానీ కాంటాక్ట్ అయినట్టయితే సో మేము మీకు సర్వీస్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది ప్రజెంట్ మనకు సంబంధించిన అప్డేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే సో మన వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. కుదిరితే మీ మిత్రులకు షేర్ చేయండి. All the best all. Thank you for watching this video.